స్వాగతం the nagraj show సుస్వాగతం.
నేను నీకు ఇది ఇస్తాను, నువ్వు నాకు అది ఇవ్వు, నేను పని కోసమే పని చేస్తున్నాను అనడం కంటే సులభమైన పని మరొకటి లేదు. కానీ అంతకంటే కష్టతరమైనది కూడా మరొకటి లేదు అంటాడు స్వామి వివేకానంద కర్మయోగం అనే ఉపన్యాసంలో. స్వామి వివేకానందకి హృదయపూర్వక నమస్కారములతో, మానసిక భౌతిక వస్తువులన్నింటి నుండి ఆత్మను వేరుపరచడం మన లక్ష్యం. అది సిద్ధించినప్పుడు తాను ఇంతకాలం ఒంటరిగా ఉన్నానని, తనకు సుఖం కలిగించడానికి మరేది అవసరం లేదని ఆత్మ తెలుసుకుంటుంది. మన సుఖానికి మరేదో అవసరమవుతున్నంత కాలం మనం బానిసలమే అవుతాం. తాను ముక్తున్నని, తన సమగ్రతకు మరేది అవసరం లేదని, ఈ ప్రకృతి అసలు అనవసరమని పురుషుడు తెలుసుకున్నప్పుడు అప్పుడు అతడికి కైవల్యం సిద్ధిస్తుంది. మానవులు కొన్ని రూపాయల కోసం తహతహలాడతారు. వాటిని సంపాదించడానికి తోడి మానవుణ్ణి మోసగించడానికి ఎంత మాత్రం సంకోచించరు. కానీ తమను నిగ్రహించుకోగలిగితే కొన్ని సంవత్సరాలలో వారు అద్భుత శీల సంపన్నులు అవుతారు. అప్పుడు కోరితే కొన్ని లక్షల రూపాయలు వారి వద్దకొస్తాయి. సంకల్పం చేత వారు జగత్తును శాసింపగలుగుతారు. అయినా మనం ఎంతటి అవివేకులంగా ఉన్నాము అంటే ఏ విధమైన విద్యుక్త ధర్మాన్ని కానీ నిర్లక్ష్యం చేయకూడదు. తక్కువ స్థాయికి చెందిన పనివాడు కేవలం ఆ కారణం చేతనే ఉన్నత స్థాయికి చెందిన పనివాని కంటే తక్కువవాడు కాడు. ఎవడు ఎలాంటివాడో అతడు చేసే పనులను బట్టి కాక అతడు పనులు చేసే తీరును బట్టి నిర్ణయించాలి. పనిచేసే తీరు, పనిచేసే శక్తి మాత్రమే వ్యక్తిని నిజంగా పరీక్షింపగలిగినది. అందమైన మన్నిక గల చెప్పుల జోడును సాధ్యమైనంత వేగంగా కుట్టగలవాడు అతడి వృత్తి దృష్ట్యా చాలా ఉత్తముడు. జీవితకాలమంతా ప్రతిరోజు అర్థం పర్థం లేకుండా మాట్లాడి అర్థం పర్థం లేని విషయాలను బోధించే అధ్యాపకుడు అస్సలు ఉత్తముడు కానే కాడు. ప్రతి కర్తవ్యము పవిత్రమైనది. శ్రద్ధాభక్తులతో కూడిన కర్తవ్య నిర్వహణ పరమోత్కృష్టమైన ఈశ్వరుడి ఆరాధన కిందకు లెక్కకొస్తుంది. మనకు అతి సమీపంలో ఉన్న కర్మను, ఇప్పుడు మన చేతిలో ఉన్న పనిని చక్కగా నిర్వర్తించడం చేత మనం బలిష్ఠులమవుతాం. ఇలా మన శక్తిని క్రమక్రమంగా వృద్ధి చేసుకుంటే ఏదో ఒకనాటికి సంఘంలోనూ జీవితంలోనూ అత్యధిక గౌరవప్రదమైన మహత్తరమైన విధులను నిర్వహింపవలసిన స్థితిలో ఉంటాం కావచ్చు. ప్రకృతి న్యాయం అన్ని చోట్ల ఒకే విధంగా నిష్కర్షగా నిర్దాక్షిణ్యంగా పాటిస్తుంది.
వాస్తవికత దృక్పథం ఉన్న క్రియాశీలుడికి జీవితం మంచిది కాదు, చెడ్డది కూడా కాదు. పట్టినదంతా బంగారం అవుతున్న ప్రతి వ్యక్తిలోనూ ఎక్కడో సంకల్ప ఐక్యత, గంభీర శ్రద్ధ, విశ్వాసం ఉండే ఉంటాయి. అదే అతడి అద్భుత విజయానికి హేతువు. అతడు సంపూర్ణంగా స్వార్థరహితుడు కాకపోవచ్చు, దానికతడు సంసిద్ధుడు అవుతున్నాడు. పరిపూర్ణంగా స్వార్థరహితుడైతే అతడి విజయం బుద్ధుడు, యేసుక్రీస్తు సాధించిన విజయాన్ని పోలి ఉంటుంది. స్వార్థరాహిత్యం ఎంతగా ఉంటే విజయం అంతగా లభిస్తుంది. ఎక్కడైనా సరే ఇదే సూత్రం వర్తిస్తుంది. మనం ఎంత ప్రయత్నించినా పరిపూర్ణంగా పరిశుద్ధమైన కర్మ అని కానీ, పరిపూర్ణంగా అపరిశుద్ధమైన కర్మ అని కానీ చెప్పదగింది ఏది కూడా ఉండదు. ఇక్కడ పరిశుద్ధమనే మాటను కీడు అనే అర్థంతో వ్యవహరిస్తున్నాను. ఇతరులకు కీడు చెయ్యక మనం ఊపిరి పీల్చలేము, బ్రతకలేము. మనం నోటిలో పెట్టుకునే ప్రతి అన్నపు ముద్ద ఇతరుల నోటి నుంచి అపహరించబడినదే. మన జీవితాలు పరుల జీవితాలను హరించి వేస్తున్నాయి. అవి మానవ జీవితాలు కావచ్చును, పశువుల జీవితాలు కావచ్చును, లేదా చిన్ని కీటకాలే కావచ్చును. ఎక్కడో ఏ ప్రాణినో మనం బాధించక తప్పదు. కాబట్టి పరిపూర్ణత్వం అనేది కర్మ వలన సాధించడం అసాధ్యమని స్పష్టమవుతున్నది. అనంతకాలం మనం కృషి చేసినా ఈ వ్యూహం నుంచి బయటపడే మార్గం అస్సలే లేదు. నిరంతరం మనం పని చేస్తూనే ఉండవచ్చును, కానీ దానికి ముగింపు అనేది ఉండదు. స్వేచ్ఛతోనూ ప్రేమతోనూ కృషి చేసేవాడు ఫలితాల కోసం లెక్క చేయడు. కానీ బానిసకు చురుకు కొరడా దెబ్బలు అవసరం, సేవకుడికి వేతనం అవసరం. జీవితమంతా ఇదే తీరు. ఉదాహరణ చూడండి, బహిరంగ జీవితాన్ని చూడండి. సభలలో ఉపన్యసించే వ్యక్తి హర్షధ్వానాలను ఆశిస్తాడు, లేదా పరిహాసాలు కేకలు కోరతాడు. వీటిని తొలగించి అతడిని ఒక మూలకు ఉంచండి. అతడిని మీరు చంపివేశారన్నమాటే. ఎందుకంటే అతడికి ఆ కేకలు, హర్షధ్వానాలు కావాలి. అటువంటి పరిస్థితులలో ఏదో ప్రతిఫలం ఆశించడం స్వభావమైపోతుంది. ఇక సేవకుడి విధానం, అతడికి జీతం కావాలి. నేను నీకు ఇది ఇస్తాను, నువ్వు నాకు అది ఇవ్వు, నేను పని కోసమే పని చేస్తాను అనడం కంటే సులభమైన పని మరొకటి లేదు. కానీ అంతకంటే కష్టతరమైనది కూడా మరొకటి లేదు.
నిష్కాముడై పనిచేసేవాడి ముఖాన్ని చూడడాని కోసం చేతుల మీద మోకాళ్ళ మీద ఇరవై మైళ్ళ దూరం పోవడానికి కూడా నేను సిద్ధం. కానీ ప్రతి వ్యక్తిలోనూ ఏదో కోరికే, ఎక్కడో ఒక కోరికే ఉండే ఉంటుంది. అది ధనాశ కాకపోవచ్చు, అధికారకాంక్ష కూడా కావచ్చును. అధికారకాంక్ష కాని పక్షంలో మరేదో లాభం కోసం కావచ్చు. ఏదో మూల ఏదో విధంగా కోర్కే ప్రేరేపిస్తూనే ఉంటుంది. నువ్వు నా మిత్రుడివి, నాకు నీతో కలిసి నీకోసం పని చెయ్యాలనుంది, ఇదంతా మంచిదే. అనుక్షణం నా చిత్తశుద్ధిని గురించి ప్రకటించుకోవచ్చును. అయితే ఒక మాట, నువ్వు నాతో ఏకీభవిస్తూనే ఉండాలి సుమా. నువ్వు నాతో ఏకీభవించని పక్షంలో నేను నీ విషయమై శ్రద్ధ చూపలేను, నీకోసం నేను జీవించలేను. ఈ విధంగా కోర్కెతో పనిచేయడం వలన దుఃఖం కలుగుతుంది. మన మనస్సు సంపూర్ణంగా మన అధీనం కాగా ప్రభువులంగా పనిచేయగలిగినప్పుడే మనకు బంధ నిర్ముక్త స్థితి, ఆనందం కలుగుతాయి. ప్రతి వ్యక్తిని అతడి అభిప్రాయాన్ని బట్టే నిర్ణయించాలి. ప్రతి జాతిని దాని ప్రమాణంతోనూ ఆశయంతోనూ నిర్ణయించాలి. ప్రతి దేశంలోనూ ప్రతి ఆచారాన్ని దాని పరిస్థితుల దృష్టితోనూ దాని హేతుక్రమంతోనూ నిర్ణయించాలి. అమెరికనుల ఆచారాలు వారి జీవన పరిసరాల ఫలితం, భారతీయుల ఆచారాలు వారి జీవన పరిసరాల ఫలితం. అలాగే చైనా, జపాన్, ఇంగ్లాండు మరి ఇతర దేశాలు కూడా. మనమంతా మనకు అనువైన స్థితులలోనే ఉన్నాం. ఒకడికి మరొకడికన్నా శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉన్న పక్షంలో ఆ విషయాన్ని సైతం లోకం గుర్తిస్తుంది. విశ్వంలో ఈ రకమైన సర్దుబాట్లు, సవరణలు నిరంతరం సాగుతూనే ఉన్నాయి. కాబట్టి అసంతృప్తి చెందడం, సనుగుకోవడం, గొనుక్కోవడం నిష్ప్రయోజనం. ధనవంతుడైన దుర్మార్గుడు ఒకడు ఉండవచ్చు, కానీ అతడు ధనవంతుడవడానికి కావలసిన లక్షణాలేవో అతనిలో ఉండే ఉంటాయి. ఆ గుణాలు మరెవ్వరిలో ఉన్నా అతడు కూడా ధనవంతుడవుతాడు. కలహించుకోవడం వలన, నేరాలు ఆరోపించుకోవడం వలన ప్రయోజనం ఏమిటి? దాని వలన పరిస్థితులు చక్కబడవు. తాను చేయవలసిన అల్పకార్యాన్ని గురించి అసంతృప్తి చెందేవాడు ప్రతి విషయాన్ని గురించి అసంతృప్తి చెందుతాడు. అసంతృప్తితో నిరంతరం సనిగేవాడు దుఃఖపూరితమైన జీవితాన్ని గడుపుతాడు. అతడు చేసే ప్రతి కార్యం విఫలమవుతుంది. ఎవరు తమకు ప్రాప్తించిన విధిని శక్తివంచన లేకుండా నిర్వహిస్తుంటారో వారు క్రమంగా ఉన్నతిని పొందుతారు. గురుతర కార్యాలు వారి పాల్పడతాయి.
వినారుగా కర్మయోగం గురించి అద్భుతమైన స్వామి వివేకానంద వారి ఉపన్యాసం. ఇలాంటి మరో అద్భుతమైన స్వామి వివేకానంద వారి ఉపన్యాసంతో మరో వీడియోలో మిమ్మల్ని పలకరిస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.